Anant Ambani కోళ్ళను కాపాడాడు. అరెరే, పిఆర్ చేసుకుంటున్నాడే, ద్వారకకు పాదయాత్ర చేస్తున్నాడు. సో పిఆర్ అంతే. ఎలాగో చనిపోవాల్సిన కోళ్లను చూసి చలించిపోవడం ఏంటి? 250 కోళ్లను కాపాడటం ఏంటి? అసలు ఈ పాదయాత్ర ఏంటి? ఈ పిఆర్ గోల్ ఏంటి? అసలు ఈ మొత్తం వ్యవహారం ఏంటో ఒక్కసారి చూద్దాం. India's top billionaire Mukesh Ambani కొడుకు Anant Ambani ప్రస్తుతం పాదయాత్ర చేస్తున్నాడు. ఏప్రిల్ 10th ఆయన 30th బర్త్డేని ద్వారకాలో చేసుకోవాలని డిసైడ్ అయ్యాడు అనంత్. అందుకే తను పుట్టినటువంటి Jamnagar నుండి దాదాపు 140 కిలోమీటర్లు పాదయాత్ర చేసుకుంటూ ద్వారకాకు వస్తున్నాడు. రోజుకి 10 నుంచి 12 కిలోమీటర్లు నడిచేస్తున్నాడు. ఇప్పటికే దాదాపు 80 కిలోమీటర్లు కూడా పూర్తి చేసేశాడు. సోషల్ మీడియాలో Anant Ambani పాదయాత్రకు సంబంధించిన వీడియోలు తెగ వైరల్ అవుతున్నాయి. అంబానీ ఫ్యామిలీ ఎంత రిచ్ అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇండియాస్ టాప్ బిజినెస్ టైకూన్ కొడుకుగా Anant Ambani రాయల్ లైఫ్ గడపచ్చు కదా, మరి ఇది పాదయాత్ర ఎందుకు? అసలు అనంత్ పెళ్లి ఎలా జరిగిందో మనందరం చూసాం. ఎన్ని రోజులు కాదు కాదు ఎన్ని సంవత్సరాలు అసలు ఆ ప్రీ వెడ్డింగ్ వేడుకలే దాదాపు ఏడాది పాటు సాగాయి. ఇది కాసేపు పక్కన పెడితే మరి ఇలాంటి వ్యక్తి ఇప్పుడు ఎందుకు పాదయాత్ర చేస్తున్నాడు అంటే, Anant Ambani తన 30th బర్త్డేని సెలబ్రేట్ చేసుకోవటానికి కొంచెం డిఫరెంట్గా ఆలోచించాడు. పాదయాత్రగా వెళదామని భావించాడు. ఇందులో తప్పే ఉంది. మనం ఎంతో మంది ఎన్నో మొక్కులు నెరవేర్చుకోవటానికి పాదయాత్రగా వాళ్ళు మొక్కుకున్నటువంటి గుడికి వెళుతూ వస్తూ ఉంటారు కదా. శబరిమల కానీ, తిరుమల దేవస్థానం కానీ ఎన్నో గుళ్ళకి ఎంతో మంది వెళ్తారు కదా. మరి Anant Ambani వెళ్తే తప్పేంటి? ఆయన కూడా ఏదైనా మొక్కుకున్నాడేమో. దీన్ని కూడా పిఆర్ స్టంట్ అంటూ కొంతమంది ట్రోల్స్ చేసేస్తున్నారు ఆయన పైన. ఈ పాదయాత్రలో ఒక చోట కోళ్లతో కిక్కిరిసి ఉన్న ఓ లారీ కబేళాలకు వెళుతుండటం చూసి ఆయన చలించిపోయాడు. వెంటనే తన సిబ్బందిని పిలిచి ఆ లారీని ఆపమని ఆదేశించాడు. కోళ్లను సంరక్షించేందుకు వ్యాపారికి డబ్బులు చెల్లించి వాటిని కొనుగోలు చేశాడు. వందలాది కోళ్లను సంరక్షణ కేంద్రంలో ఉంచేందుకు చొరవ తీసుకున్నాడు. ఏకంగా వాటిని అంతేరాకు పంపించేశాడు. దీన్ని కూడా కొంతమంది నెగిటివ్గా చూస్తున్నారు. దీన్ని కూడా పిఆర్ స్టంట్ అంటున్నారు. తన వంతారా జంతు సంరక్షణ కేంద్రంలో పులులు, సింహాలు గడ్డి తింటాయా అంటూ కామెంట్లు చేస్తున్నారు. నిజమే, వాటికి కూడా మాంసమే ఇవ్వాలి. ఈ విషయం అనంత్కి తెలీదా? ఒక్కసారిగా అన్ని కోళ్లను కబేలాకి తీసుకెళ్లటం చూసి సహజంగా తనలో జంతు ప్రేమికుడు ఉన్నాడు కాబట్టి చూడలేకపోయాడు. డబ్బు కట్టి వాటిని విడిపించాడు. రేపు ఆ కోళ్లను కూడా మాంసంగా చెయ్యొచ్చు, ఎవరు కాదనట్లేదు. కానీ అలా కుక్కి ఒక వాహనంలో తీసుకెళ్తూ ఉంటే ఆ విధంగా వాటిని చూసి తట్టుకోలేకపోయాడు. తనేం తప్పైతే చేయలేదు కదా, అదేమైనా నేరమా అంతలా ట్రోల్ చేయడానికి? అయినా నాకు ఒకటి అర్థం కాదు, పిఆర్ చేసుకోవాల్సిన అవసరం ఆయనకి ఏంటి అసలు? అనంత్ ఏమైనా రాజకీయాల్లోకి వెళ్తున్నాడా? లేదా సినీ స్టార్, స్పోర్ట్స్ పర్సన్లా లైమ్ లైట్లో ఉండాల్సిన అవసరం ఏమైనా ఉందా ఆయనకి?
ఇంకెందుకు మరి పిఆర్? పాదయాత్రని కూడా పిఆర్ అనేస్తున్నారు చాలామంది. సరే పిఆర్ఏ చేసుకోవాలి అనుకున్నాడు, దానికోసం పాదయాత్ర ఎందుకు? తనున్న కండిషన్కి తన బాడీని అంతలా కష్టపెట్టాల్సిన అవసరం ఏముంది ఆయనకి? సింపుల్గా ఒక ఈవెంట్ జామ్నగర్లో పెట్టుకుంటే సరిపోతుంది కదా తన 30th birthday celebrations కోసం. ముంబై నుండి ఢిల్లీ దాకా మీడియా అంతా జామ్నగర్లోనే ఉంటుంది అలా చేసుకుంటే. మరి అపర కుబేరుడికి పిఆర్ ఎందుకు? ఇక్కడ ఒక విషయం మాట్లాడుకోవాలి. ట్రోల్స్ అనంత్ అంబానీకి కొత్త అయితే కాదు. అనంత్ మీద జరిగినంత బాడీ షేమింగ్, ట్రోలింగ్ బహుశా ఇంకెవ్వరి మీద జరుగుండకపోవచ్చు. చాలా మంది తన గురించి తప్పుడు అభిప్రాయాలతోనే ఉంటారు. అనంత్పై జోకులు వేస్తుంటారు, అతని బాడీపై జోకులు వేస్తూ ఉంటారు. కానీ అతను ఎలాంటి వాడో తెలిస్తే అతన్ని మెచ్చుకోకుండా ఉండలేరు. పైకి లావుగా పెద్దగా ప్రత్యేకతలు లేనివాడులా కనిపిస్తాడు. చూడగానే అట్రాక్ట్ అయ్యేంత అందగాడైతే కాదు. మాటలతో అందరినీ ఆకట్టుకుంటాడా అంటే అది కూడా లేదు. చాలా పొదుపుగా మాట్లాడుతూ ఉంటాడు. భారీ కాయం వేసుకొని ఐపీఎల్ మ్యాచ్లు చూస్తూ స్టేడియంలో సందడి చేసే అనంత్ అంబానీ అంటే చాలా మందికి చులకన భావం ఉంటుంది. కానీ ఎంతమందికి తెలుసు అనంత్ అంబానీకి చిన్న వయసు నుండే ఆస్తమా ఉండేది అని? దానికి వాడే స్టెరాయిడ్స్ కారణంగా ఆయన అధిక బరువు పెరిగిపోయాడు. మధ్యలో చాలా కఠినమైన ఎక్సర్సైజ్ చేసి తగ్గాడు, కానీ మళ్ళీ బరువు పెరిగిపోయాడు. ఈ విషయం పక్కన పెడితే అంబానీ కొడుకు అనగానే అందరూ లైఫ్ సెటిల్ అనుకుంటారు. తండ్రి అపర కుబేరుడు కాబట్టి ఒక్క పని కూడా చేయనక్కర్లేదు, క్రికెట్ టీంని కొనేయొచ్చు, సినీ తారలతో కలిసి డిన్నర్ చేసేయచ్చు, ఏ దేశం అంటే ఆ దేశం తిరగొచ్చు, లగ్జరీ లైఫ్ని లీడ్ చేయొచ్చు అని అనంత్ అంబానీ గురించి చాలా మంది పొరపాటు పడుతూ ఉంటారు. అనంత్ అంబానీ చాలా లక్కీ అని, ఏ స్పెషాలిటీ లేకున్నా తండ్రి సంపాదించిన ఆస్తితో జులాయిగా తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నాడని కూడా అనుకుంటూ ఉంటారు. కానీ అతడి లైఫ్ గురించి పూర్తిగా తెలుసుకుంటే మాత్రం విమర్శలు చేయటానికి కూడా జడుసుకుంటారు. తిట్టిన నోళ్ళే నువ్వు గ్రేట్ బాస్ అంటూ మెచ్చుకుంటారు. అలాంటి అనంత జీవితం గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను. కాబట్టి మొత్తం వీడియో చూసిన తర్వాత అప్పుడు మీకు అనంత్ అంబానీపై కలిగిన ఒపీనియన్ని కామెంట్ చేయండి. 28 ఏళ్ల అనంత్ అంబానీ తన వెడ్డింగ్తో బాగా వైరల్ అయ్యాడు. అప్పటి నుంచి అనంత్ అంబానీ గురించి అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. దీనికి ముందు కూడా ఐపీఎల్ మ్యాచ్ల ద్వారా అందరికీ తెలుసు. కానీ అంగరంగ వైభవంగా జరిగిన వెడ్డింగ్తో మరీ వైరల్ అయిపోయాడు. ఎన్కోర్ హెల్త్ కేర్ సంస్థ CEO Viren Merchant, Shaila Merchant ఏకైక కూతురు రాధికా మర్చెంట్ను జూలై 12వ తేదీన పెళ్లి చేసుకున్నాడు. రీసెంట్గా అనంత్ మీద వస్తున్న పిఆర్ స్టంట్స్ ట్రోల్స్ కానివ్వండి, వెడ్డింగ్ టైంలో జరిగిన ట్రోలింగ్స్ కానివ్వండి, ఇవన్నీ ఉన్న నేపథ్యంలో అనంత్ అంబానీ జీవితం గురించి అలాగే అతడు ఎందుకంత గ్రేట్ అన్నది ఇప్పుడు చెప్తా. అనంత్ అంబానీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. సమాజంపై అతడికి ఉన్న అవగాహన కూడా అద్భుతం అనే చెప్పాలి. సినీ స్టార్స్ నుంచి బిజినెస్ మ్యాన్, స్పోర్ట్స్ స్టార్స్ వరకు అందరూ పెళ్లి కోసం విదేశాలకు వెళుతూ ఉంటే అనంత్ మాత్రం సొంతూరు గుజరాత్లోని జామ్నగర్లోనే వివాహం చేసుకున్నాడు.
మాతృభూమి, కర్మభూమిని తాను ఎప్పుడూ మర్చిపోనని అంటూ ఉంటాడు. పైకి చూడటానికి తల్లి కొంగుచాటు బిడ్డలా, తండ్రి ఆస్తిని ఎంజాయ్ చేసేవాడిలా కనిపించే అనంత్ జీవితం తెరిచి చూస్తే సమాజం కోసం అహర్నిశలు పరితపించే బాధ్యత గల ఒక మంచి మనిషి మనకు కనిపిస్తాడు. జామ్నగర్లో 3000 ఎకరాలో వంతారా అనే వన్యప్రాణ సంరక్షణ కేంద్రాన్ని నెలకొల్పాడు అతను. ఇందులో గాయపడిన, ఆదరణ కోల్పోయిన వేటగాళ్ల చేతిలో బందీ అయినటువంటి వన్యప్రాణులను రక్షించి చికిత్స చేయించటమే కాకుండా పునరావాసంపై దృష్టి పెడుతున్నారు. ఈ సంరక్షణ కేంద్రంలో సుమారు 200 ఏనుగులు, 100 రకాల ఇతర జంతువులు కూడా ఉన్నాయి. వీటిని జాగ్రత్తగా చూసుకోవటానికి 3000 మంది సిబ్బంది ఉన్నారు. ఈ సంరక్షణ కేంద్రం తన తల్లిదండ్రుల కలల రూపం అని ఓ సందర్భంలో అనంత్ అన్నాడు. జంతు సంరక్షణ విషయంలో ఇంకా చేపట్టాల్సిన చర్యలు చాలా ఉన్నాయని కూడా చెప్పాడు. వీటి అమలు కోసం కృషి చేస్తున్నానని కూడా అన్నాడు. జంతు సంరక్షణతో పాటు అనంత్లో ఇంకా చాలా మంచి గుణాలున్నాయి. మాతృభూమి అంటే అతడికి ఎంతో ఇష్టం. కొన్ని పెద్ద కుటుంబాల్లో పిల్లలు వాళ్ళ పెళ్ళిళ్ళని విదేశాల్లో చేసుకుంటారు. కానీ అనంత్ మాత్రం జామ్నగర్లోనే ఎందుకు చేసుకున్నాడో తెలుసా? జామ్నగర్లోనే పుట్టి పెరిగానని, అందుకే ఇక్కడే వేడుకని ప్లాన్ చేసుకోవటం అదృష్టంగా భావిస్తున్నానని కూడా ఒక సందర్భంలో చెప్పుకొచ్చాడు. ఇది తన తండ్రి జన్మభూమి అని, తనకు కర్మభూమి అని కూడా చెప్పుకొచ్చాడు. అంతేకాదు, మహారాష్ట్రలోని పాల్ఘర్ ప్రాంతానికి చెందిన 50 మంది పేద జంటల కోసం నవీ ముంబైలోని రిలయన్స్ కార్పొరేట్ పార్కులో వారందరికీ సామూహిక వివాహాన్ని కూడా జరిపించాడు. ఈ కార్యక్రమంలో ప్రతి జంటకు కేవలం మంగళసూత్రం ఇచ్చి వదులుకోలేదు. ఉంగరాలు, ముక్కుపుడక వంటి ఎన్నో బంగారు ఆభరణాలు, గాజులు, వెండి ఆభరణాలు కూడా అందజేశాడు, కాళ్ళకి చెప్పులతో సహా. అంతేకాదు, అక్కడున్న ప్రతి ఒక్క పెళ్లి కూతురికి 1,01,000 రూపాయి చెక్కును కూడా శ్రీధన్గా అనే పేరుతో ఇచ్చాడు. వీటితో పాటు ప్రతి జంటకి ఒక సంవత్సరం పాటు సరిపడే కిరాణా సామాన్లు, ఇంటికి కావలసిన వస్తువులు, గ్యాస్ స్టవ్, మిక్సర్, ప్యాన్, మంచం, దిండ్లని ప్రతి ఒక్కటి ఇచ్చేశాడు. అసలు ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు సింపుల్గా వెళ్ళి పెళ్లి చేసుకొని ఒక ఇంటికి వెళ్ళిపోవచ్చు, అలా ఇచ్చాడు. ఈ ఒక్క ఎగ్జాంపుల్ చాలదా అంబానీ కుటుంబానికి సమాజం పట్ల ఉండే బాధ్యత ఎలాంటిదో చెప్పడానికి? ఇలాంటివి ఇంకా చాలానే ఉన్నాయి. ఇక దేవుడు, మతం లాంటి విషయంలో కూడా అనంత్కి చాలా అవగాహన ఉంది. మీకు తెలుసా అసలు ఆయన భగవద్గీతను 9 సార్లు చదివాడని? ఇది చదవటం వల్ల దేవుడు ప్రతి చోట ఉన్నాడని నమ్ముతానని ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు అతడు. తమకున్నదంతా భగవంతుడి ద్వారానే అందిందని నమ్ముతాడు అతడు. సనాతన ధర్మాన్ని ఆచరించే కుటుంబంలో పుట్టడం అదృష్టంగా భావిస్తున్నాను అని కూడా చెప్పాడు.
ఇవన్నీ చూస్తే పైకి కనిపించే అనంత్కి, ప్రపంచానికి తెలియని బయటకు కనిపించని అనంత్కి చాలా తేడా ఉందని చెప్పాలి. వన్యప్రాణుల సంరక్షణ కోసం పడుతున్న కష్టం, సొంత దేశంపై ఉన్న ప్రేమ, వాత్సల్యం, ఆధ్యాత్మిక అంశాలపై అతడికి ఉన్న ఆసక్తి, అవగాహన చూస్తుంటే ఎవరైనా సరే ఖచ్చితంగా మెచ్చుకోకుండా ఉండలేరు. mukesh ambani వ్యాపారానికి సరైన వారసుడో కాదో అన్న విషయం పక్కన పెడితే, అంబానీ కుటుంబం చేసే సేవా కార్యక్రమాలు, మంచి పనులను ముందుకు తీసుకువెళ్ళటంలో ఇంతకంటే మంచోడు, సమర్థుడు దొరకడని మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను. ఎంతమంది ధనవంతులు, కుబేరులు మన సనాతన ధర్మాన్ని ఇంతలా గౌరవిస్తున్నారు చెప్పండి, మన సంప్రదాయాలను ఆచరిస్తున్నారు చెప్పండి. దీన్ని మెచ్చుకోకపోయినా పర్లేదు, కానీ ఆయన జీవితం ఆయన జీవిస్తుంటే దాన్ని కూడా ట్రోల్ చేయాలనుకునే ఆలోచన మంచిది కాదు. ఇది చెప్దామని నేను ఈ వీడియో చేశాను. మరి చూశారు కదా, ఇదంతా పిఆర్ స్టంట్స్ అంటారా? అరే మనం చేస్తే ఒక రూలు, ఆయన చేస్తే తప్ప. మనకు కూడా మొక్కులు తీర్చుకోవడానికి పాదయాత్రలు చేస్తుంటాం కదా. కాకపోతే ఆయన ఒక పెద్ద బిజినెస్ టైకూన్ కొడుకు, ఖచ్చితంగా సెక్యూరిటీ అవసరం. పైగా ఆయన పర్సనాలిటీ చాలా పెద్దది కాబట్టి రోజుకి 10 నుంచి 12 కిలోమీటర్లు నడుస్తున్నాడు. అందుకే 10 రోజుల టైం తీసుకున్నాడు. దాన్ని కూడా ట్రోల్స్ చేయాలా? మరి విన్నారు కదా ఇదంతా. ఇప్పుడు చెప్పండి, ఆయనపై మీ అభిప్రాయం ఏంటి? ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి.